ముఖ్యమంత్రి చంద్రబాబు చేసేవన్నీ కక్ష రాజకీయాలని tirupati పార్లమెంటు సభ్యుడు మద్దిల గురుమూర్తి విమర్శించారు. మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, మాజీ ప్రభుత్వ అధికారి కృష్ణమోహన్ రెడ్డి అరెస్టును ఖండిస్తున్నట్లు తెలిపారు. ఈ అరెస్టు అప్రజాస్వామికమని మండిపడ్డారు. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీల అమలులో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఈ ప్రభుత్వం పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతోందన్నారు. విపక్ష పార్టీ నేతలు, ప్రభుత్వ అధికారులతో పాటు మాజీ అధికారులను లక్ష్యంగా చేసుకుని అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లిక్కర్ వ్యవహారంలో ఆధారాలు లేకపోయినా అరెస్టు చేస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వ అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో చంద్రబాబు ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం ఖాయమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారి యొక్క అరెస్ట్ కానివ్వండి, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారి యొక్క అరెస్టు, ఇతర ఐపీఎస్లు అంటే ఆంజనేయులు గారి యొక్క అరెస్ట్ కానీ పూర్తిగా అప్రజాస్వామికమైనటివి. ఎలాంటి ఆధారాలు లేకుండా కక్షపూరితంగా రాజకీయ కుట్రలో భాగంగానే ఈ అరెస్టులు చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు పరచకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నట్టు గమనించడం, వాటిని డైవర్ట్ చేయడం కోసమే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, దాంట్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, సో అధికారులను కావచ్చు, అలాగే రాజకీయ నాయకులను కావచ్చు ఇబ్బంది పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. అది ఖచ్చితంగా వాళ్ళ వల్ల కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల మనస్సుల్లో నుంచి తీసివేయడం అనేది ఇది ఒక బలమైన నాయకత్వం ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి పార్టీ. ఇలాంటి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా ఖచ్చితంగా ఎదుర్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక సైన్యంలాగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి తగిన బుద్ధి చెప్తారని ఈ కూటమి నాయకులకి హెచ్చరిస్తాను.